శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, వైశాఖ మాసం, శుక్లపక్షం, సోమవారం, 13 మే 2024, షష్ఠి రాత్రి 2:50 వరకు, పునర్వసు ఉదయం 11:23 వరకు, వర్జం రాత్రి 7:27 నుండి 9:39 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:38 నుండి 1:30 వరకు, మధ్యాహ్నం 3:13 నుండి 4:05 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, శుభ సమయం ఉదయం 8:54 నుండి 10:34 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. రుణబాధలు అధికంగా ఉన్నవారు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని ప్రతిరోజు 5 సార్లు పఠించండి. అంగారక పాశుపత హోమాన్ని జరిపించవచ్చు. ఎరుపు రంగు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. రాశి సోదరుల నుండి ఆసక్తికరమైన సమాచారం తెలుసుకుంటారు. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. రాశి కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. బంధువుల ద్వారా ధనలాభం పొందుతారు. వివాదాస్పరమైన చర్చలు పురోభివృద్ధిలో ఉంటాయి. మిథున రాశి కుటుంబ సమస్యలు తీరి ప్రశాంతత పొందుతారు. అనుకోని అతిథులను కలుసుకుంటారు. ప్రశాంతంగా కాలం గడుపుతారు. కర్కాటక రాశి వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. రుణ ఒత్తిడులు తొలగుతాయి. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. సింహరాశి మిత్రులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు తీరుతాయి. దైవ దర్శనం చేసుకుంటారు. కన్యారాశి ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. రుణబాధల నుండి బయటపడతారు. మనసుకు ప్రశాంతత ఏర్పడుతుంది. కొత్త మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి.
తులారాశి. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. స్థాన మార్పులు సూచనలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వృశ్చిక రాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. మిత్రుల సహాయ సహకారాలను అందుకుంటారు. తగాదాలకు దూరంగా ఉండడం మంచిది. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుకుంటారు. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. మకర రాశి. బంధువర్గం నుండి విలువైన సమాచారం అందుతుంది. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. అనుకోని అతిథులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. కుంభరాశి. చేపట్టిన పనులలో సన్నిహితుల సహాయం అందుతుంది. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. దైవ దర్శనం చేసుకుంటారు. మీనరాశి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. స్వల్ప ధనలాభం పొందుతారు.